పవిత్ర రామ రామ మందిరంలో మనమందరం ఈ సాయంకాలం కల్ సమావేశమయ్యాం. మనమందరం ఇప్పటి వరకు ఎంత ఆధ్యాత్మిక వాతావరణంలో ఓలలాడినామంటే భజనలు, భరతనాట్యము, పాటలు, దైవభక్తి, భవానీ మాతను ఎట్లా కొలిచామో అలా భరతమాతను కూడా కొలుస్తూ ఇంతసేపు మనము మర్చిపోయినా, నేనైతే గంట సేపు అయింది మేము వచ్చి, అయితే మర్చిపోయినామన్నట్టు. అందరు కూడా కూర్చుంటే బాగుంటుంది. ఒక పది నిమిషాలు, ఎందుకంటే కాలాతీతం కూడా అయింది మనకి. అయితే మనము రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ నిర్వహించుకునే ముఖ్యమైన పండుగల్లో ఆరు పండుగల్లో ఇదొకటి భరతమాత పూజ. చాలామంది మనము స్కూల్కి వెళ్ళే విద్యార్థులేమో పాఠశాలల్లో గణతంత్ర దినోత్సవం అంటూ జెండా ఎగరేసుకుంటాం. మరి టీచర్స్గా ఉన్న మాలాంటి వాళ్ళు కూడా అక్కడ చేస్తుంటాం. మరి ఇళ్లల్లో ఉన్న మన అమ్మ వాళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు వాళ్ళు కొంతమందికి వీలవుతుంది, కొంతమందికి కాదు. అట్లాంటి వాళ్ళు కూడా భరతమాత పూజ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దేశభక్తి గురించి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదనే ఉద్దేశంతో సంఘం మన ఈ పండుగని నెలకొల్పింది. అయితే మనము మరి భరతమాత అని అంటున్నాం కదా, భరతమాత మాత ఎట్లయితుంది అనే మాట రావచ్చు మనకు. భవానీ మాత మాతనే కదా. భవానీ మాత సాక్షాత్తు ఒక ఆకారం దాల్చి ఇక్కడ నిల్చున్నది అని మహర్షి అరవిందుల వారు చెప్పారు. వాళ్ళు విప్లవ యోధుడు, బెంగాల్లో యువ దశలో, యవ్వనంలో ఉన్నప్పుడు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా విప్లవకారుడిగా వందే మాతర ఉద్యమం సాగించాడు. మధ్య వయస్కుడైన తర్వాత భగవద్గీతకు వ్యాఖ్యానాలు రచించాడు జైల్లో కూర్చొని. పెద్దవాడైన తర్వాత మహర్షిగా మారి అరుణాచలం క్షేత్రంలో ఉంటూ ఒక ఆధ్యాత్మికవేత్తగా, మహర్షిగా, ఏ స్వతంత్ర సమర యోధుని మనం మహర్షి అనలేము, ఒక మహర్షి అరవిందులు తప్ప. వాళ్ళు దివ్య సాక్షాత్కారం సాధించుకున్నారు భగవంతుణ్ణి. వారు చెప్పిన మాట ఏంటంటే, భవానీ మాతనే ఒక ఆకారం దాల్చినటువంటి స్వయంభువుగా మనకు ఇక్కడ వెలిసింది, ఆమెనే భరతమాత. మీరు ఒక భావన చూడండి, మూడు వైపుల నుండి సముద్రము భవానీమాత భరతమాత యొక్క కాళ్ళు కడుగుతుంది. శిఖరము వెలుగుతున్నటువంటి బంగారు వర్ణం శ్వేతవర్ణ శిఖరము హిమాలయాలు ఆమె తలపై ఉన్నాయి. ఇలా ఎక్కడన్నా ఏ దేశానికన్నా ఉన్నాయా? సహజంగా చూస్తే ఏ దేశానికి లేవు. ఏ దేశానికి కానీ అటువైపు నుండి ఇటువైపు నుండి నొక్కినట్టు సముద్రం ఉంటుంది తప్ప ఇట్లా రెండు మూడు వైపులు ఉండదు. వాళ్ళు సహజంగా వాళ్ళ దేశ సరిహద్దులను నిర్మించుకుంటారు. కంపౌండ్ కంపౌండ్ వాళ్ళు కట్టినట్టు చైనా వాళ్ళు కానీ ఏదో విధంగా గోడలు కట్టుకుంటారు, ఫెన్సింగ్లు వేసుకుంటారు. కానీ మన దేశం అట్లా కాదు, సహజ సిద్ధంగా ఏర్పడ్డది ఇక్కడ.
మరి మన దేశంలో నదీ నదాదులను చూసినామనుకోండి, గంగా, యమున, గోదావరి, కావేరి, కృష్ణ, పెన్నా, పై నుండి కింది వరకు తూర్పు నుండి పడమరకి ప్రవహించే నదులు ఉన్నాయి, పడమర నుండి తూర్పుకు ప్రవహించే నదులు ఉన్నాయి. ఇలా ఏ దేశంలో జరగదు. మరి మహేంద్ర పర్వతం, హిమాలయాలు, వింధ్యా పర్వతాలు, పడమటి కనుమలు, తూర్పు కనుమలు, నీలగిరి కొండలు, అన్ని రకాల పర్వతాలు ఉన్నాయి. మన దేశం మరి సస్యశ్యామలంగా ఉండాల్సిన దేశమే. మరి మన దేశంలో ఉన్న ప్రత్యేకతలు కూడా మనం తెలుసుకుందాం. మన దేశంలో అన్ని రకాల వాతావరణాలు ఉన్నాయి. మన దేశంలో ఎలాంటి అడవులు ఉన్నాయి, పంట భూములు ఉన్నాయి, డెల్టా భూములు ఉన్నాయి. మన దేశంలో పీఠ భూములు ఉన్నాయి, పర్వత భూములు ఉన్నాయి, మైదానాలు ఉన్నాయి. మన దేశంలో ఎడారులు కూడా ఉన్నాయి. ఇట్లా ఏ దేశంలో లేవు. మన దేశంకు ఉన్న ప్రత్యేకత దృష్ట్యా మనది చాలా విలువైన భూమి. మన దేశంలోనే దేవుడు దశావతారాలు ఈ భూమిపైనే పాదం.